హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ వెబ్సైట్లు నిన్నటి నుంచి ఓపెన్ అయినాయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఆసరా పెన్షన్స్ వెబ్సైట్ పాత విధానంలో ఓపెన్ అవ్వట్లేదండి. ఇలా ట్రై చేయండి, వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అంటే ఇంతకుముందు మనం డైరెక్ట్గా ఓపెన్ చేసేవాళ్ళం కదా, వెబ్సైట్ ఓపెన్ చేసి డిస్టిక్ నేమ్ లేదంటే పెన్షనర్ ఐడి డీటెయిల్స్ తోటి మనం డైరెక్ట్గా ఓపెన్ చేసుకునే విధానం కనిపించేది. ఇప్పుడు అలా కనిపించట్లేదండి.
ఎలా చేస్తే పెన్షన్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది, ఎలా సెర్చ్ చేసుకోవాలనేది చూపిస్తానండి ఇప్పుడు మీకు. మనం ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకొని cheyutha.telangana.gov.in అనేది వెబ్సైట్ అనేది నేమ్ పేరు కొడితే మనకి ఇలా ఓపెన్ అవుతుందండి వెబ్సైట్ అనేది. నేను ఇప్పుడు కిందకి స్క్రోల్ చేస్తే మీకు వెబ్సైట్ లింక్ అనేది కనిపిస్తుంది. మనం టైప్ చేసిన తర్వాత మనకి ఇట్లా వెబ్సైట్ పేరు కనిపిస్తుంది. లాగిన్ పేజ్ అని ఉంది కదా ఇక్కడ, ఆ లాగిన్ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి వెబ్సైట్ అనేది ముందు మనకి ఇలా చూపిస్తుంది. మనకి ఇంతకు ముందు లాగా డైరెక్ట్గా పేజ్ అనేది ఓపెన్ అవ్వట్లేదండి. యూజర్ నేమ్ పాస్వర్డ్ అని అవి అడుగుతున్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనకి ఇదిగోండి పైన ఇలా చూపిస్తుంది కదా, యూజర్ ఐడి పాస్వర్డ్ది వదిలేసేయండి. దాని పైన ఇక్కడ క్విక్ సెర్చ్ అనేది ఉంటుందండి. ఆ క్విక్ సెర్చ్ మీద ఓపెన్ చేసిన తర్వాత, అంటే దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇట్లా ఫుల్ డీటెయిల్స్ ఇంతకుముందు ఎలాగైతే చూపించిందో పెన్షనర్ ఐడితో కానీ, అంటే పెన్షనర్ ఐడితో కానీ ఆధార్ నెంబర్తో కానీ మనం సెర్చ్ చేసుకునేలాగా చూపిస్తుంది. మనం ఇక పాత విధానంలోనే చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఆధార్ నెంబర్తో కానీ పెన్షనర్ ఐడితో కానీ సెర్చ్ చేసుకొని కింద మనం అది ఆ నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత కింద మనకి సెర్చ్ అనేది ఆప్షన్ చూపిస్తుంది కదా, ఆ సెర్చ్ బటన్ నొక్కిన తర్వాత మనకు ఓపెన్ అవుతుంది. లేదు మనకి ఏదన్నా జిల్లాది సెర్చ్ చేసుకోవాలి, ఆ జిల్లాకి పెన్షన్స్ రిలీజ్ అయినాయా లేదా అని చెక్ చేసుకోవాలంటే జిల్లా పేరు ఎంటర్ చేస్తే చాలండి. అక్కడ పక్కన సెర్చ్ అనేది నొక్కిన తర్వాత ఆ జిల్లాకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనకు పూర్తి సమాచారం అక్కడ వస్తుంది. జిల్లా మనకి ఇదివరకు డైరెక్ట్గా మనకి ఇలా ఓపెన్ అయ్యేది, ఇప్పుడు అలా ఓపెన్ అవ్వట్లేదు. యూజర్ నేమ్ పాస్వర్డ్ అని అడుగుతుంది, అవి మనకి తెలియవు కాబట్టి పైన నేను చూపించాను కదండి, క్విక్ సెర్చ్ అనేది ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ క్విక్ సెర్చ్ ఆప్షన్ అనేది క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ పెన్షనర్ డీటెయిల్స్ అని ఉంటుంది కదా, అది టైప్ చేయగానే మీకు ఈ పాత విధానంలోనే ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయిన తర్వాత మనం ఆధార్ కార్డుతో కానీ లేదంటే పెన్షనర్ ఐడితో కానీ చెక్ చేసుకునే విధానం ఎప్పటిలాగానే పాత విధానంలోనే చూపిస్తుంది. అలాగే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. లేదు ఆ పెన్షన్ వెబ్సైట్ లింకు నాకు పెట్టండి, మేము చెక్ చేసుకుంటాము అంటే కనుక మీకు తప్పకుండా కింద డిస్క్రిప్షన్లో వీడియో కింద మోర్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఆ మోర్ అనే ఆప్షన్ నొక్కితే కింద డిస్క్రిప్షన్ కనపడుతుంది. డిస్క్రిప్షన్లో నేను ఈ వెబ్సైట్ లింక్ ఆసరా పెన్షన్స్ ఎలా చెక్ చేసుకోవాలో అనేది ఆ వెబ్సైట్ లింక్ అనేది మీకు అక్కడ ఇస్తానండి. తప్పకుండా మీరు కూడా ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసి డైరెక్ట్గా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. సో ఇదండి ఈరోజు ఆసరా పెన్షన్స్ వెబ్సైట్ గురించి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.